నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం నటిస్తున్న లేటెస్ట్ మూవీ అఖండ టూ. ఇక ఈ యొక్క మూవీని దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తూ ఉండగా, ఇక తాజాగా ఈ యొక్క మూవీలో సింగర్ మంగ్లీ పాట పాడుతున్నట్టు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే సింగర్ మంగ్లీ అఖండ టూలో ఓ అదిరిపోయే అఘోరా ఎంట్రీ విజువల్ సాంగ్ను పాడబోతున్నట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో న్యూస్ అయితే వైరల్ అవుతూ ఉంది. అయితే బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబోలో వస్తున్న అఖండ టూ తాండవం నుంచి తాజాగా టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఒకరోజు ముందునే ఈ యొక్క టీజర్ను విడుదల చేసి అభిమానుల కళ్ళల్లో ఆనందం నింపింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం థర్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక తొలి భాగంతో పోలిస్తే ఈసారి అఖండ టూలో బాలకృష్ణ లుక్లో చిన్న చిన్న మార్పులు కూడా చేశారు చిత్రబృందం. పొడవాటి జుట్టుతో, పొడవాటి గడ్డంతో బాలకృష్ణ సరికొత్తగా కనిపించారు. మంచు కొండల్లో ఆయన్ను పరిచయం చేస్తూ ఓ ఫైట్ సీన్ కూడా టీజర్లో చూపించడం మరో విశేషం. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ విలన్కు వార్నింగ్ ఇచ్చే డైలాగ్ అదిరిపోయింది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు అఖండ టూకు సంబంధించి వరుస పెట్టి ప్రమోషన్లు స్టార్ట్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఫస్ట్ సింగిల్కు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క పాటను సింగర్ మంగ్లీ లైవ్లో ఆలపిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అఖండ టూ తాండవంలో మంగ్లీ పాటే హల్చల్ కానున్నట్టు సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా న్యూస్ అయితే తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.